Hello my dear friends, ఈరోజు నేను మీతో ఫేర్వెల్ డే స్పీచ్ షేర్ చేసుకోవడానికి రావడం జరిగింది. అయితే ఈ ఫేర్వెల్ డే స్పీచెస్ మనకు తెలుసు, మనం మన విద్యార్థులు స్కూల్ని వదిలేసి లేదంటే మన కాలేజీని వదిలేసి వెళ్తున్నప్పుడు మనం వాళ్ళతో కొన్ని దయ, కరుణ, ప్రేమ, వాత్సల్యంలతో కూడినటువంటి కొన్ని మంచి ముక్కలు చెప్పి మోటివేట్ చేసినప్పుడు వాళ్ళ యొక్క జీవితాల్లో కాస్త కాంతి వస్తుంది, వెలుగు వస్తుంది, వాళ్ళ జీవితాలు అద్భుతంగా మారుతాయి. కాబట్టి మనందరం కూడా ఫేర్వెల్ స్పీచెస్ ఇస్తాం. Let us start the farewell speech. అనగనగా ఒక విద్యార్థి, ఆ విద్యార్థి చాలా అల్లరి చిల్లరి విద్యార్థి అన్నమాట. ఆ విద్యార్థి తన చేతిలో ఒక తూనీగను పెట్టుకుని టీచర్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, టీచర్ టీచర్ నా చేతిలో ఒక తూనీగ ఉంది, ఆ తూనీగ బ్రతికి ఉందా లేదంటే చనిపోయి ఉందా అని చెప్పేసి అడుగుతాడు. అయితే వాడి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ టీచర్ కనుక అది బ్రతికుంది అని చెప్తే దాన్ని ఛిద్రం చేసి చంపేయాలి, లేదు టీచర్ కనుక అది చనిపోయింది అని చెప్తే దాన్ని ఏం చేయకుండా వదిలేసి మొత్తం మీద టీచర్ని ఇన్సల్ట్ చేయాలి అని చెప్పేసి వాడి యొక్క ఉద్దేశం అన్నమాట. సో టీచర్కి వాడు కొంచెం అల్లరి విద్యార్థి, నాటి విద్యార్థి కాబట్టి వాడి గురించి తెలుసు, వాడి యొక్క ఇంటెన్షన్ అర్థమైంది. అర్థమయ్యి అప్పుడు టీచర్ ఇలా అంటుంది వాడితో, చూడు నాయన, ఆ తూనీగా బ్రతికుందా లేదంటే చనిపోయిందా నేను చెప్పలేను, కానీ ఆ తూనీగ యొక్క జీవితం అంటే అది బ్రతకాలా లేదంటే చనిపోవాలా అన్నది మాత్రం నీ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి చెప్తుంది. సో చూడండి my dear students, so moral of the story ఏంటంటే, ఇక్కడ తూనిగా ఎవరు? మీ జీవితం. సో మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. మీరు దాన్ని మంచిగా తీర్చిదిద్దుకోవాలా లేదంటే దాన్ని మసి చేసుకోవాలా అన్నది మీ చేతుల్లోనే ఉంది. మరి మీ జీవితం బాగుండాలంటే మీరు ఏం చేయాలి చెప్పండి? మీరు ఏం చేయాలి? తప్పకుండా ఒక లక్ష్యం పెట్టుకోవాలి. లక్ష్యమంటూ లేని బ్రతుకే దండగా, లక్షలాది మంది లేరా మందగా, పంతం పట్టి అడుగే అందే కోరిన వరాలు పొందలేవు కదా, పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం, కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా.
కాబట్టి my dear students, మీరందరూ కూడా తప్పకుండా ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి. అనగనగా ఇద్దరు వ్యక్తులు అనమాట. ఒక వ్యక్తి హోటల్కి వెళ్ళి ఏం తినాలో అన్న క్లారిటీ ఉంది. సో హోటల్కి వెళ్తాడు, వెళ్ళి తనకేం కావాలో అది ఆర్డర్ ఇస్తాడు, తినేసి వచ్చేస్తాడు. Time is saved. But ఇంకొక పర్సన్కి హోటల్కి వెళ్ళి ఏం తినాలో క్లారిటీ లేదు. సో కన్ఫ్యూజన్లో ఉన్నాడు. సో హోటల్కి వెళ్ళాడు, కూర్చున్నాడు, మెన్యూ అడిగాడు, మెన్యూ వచ్చింది, చెక్ చేశాడు. ఇంకా ఏం తినాలి ఏం తినాలి చాలా టైం తీసుకున్నాడు. ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఆలోచించాడు. తర్వాత ఆర్డర్ వచ్చింది, తినేశాడు. సో ఫస్ట్ ఆయన క్లారిటీతో ఉన్నాడు, ఆయనకు ఒక ఎయిమ్ ఉంది, ఏం తినాలో కరెక్ట్ ఎయిమ్ ఉంది. కాబట్టి ఆయన యొక్క టైం సేవ్ అయింది. అదే సెకండ్ ఆయన, సో తనకు క్లారిటీ లేదు, సరైన ఎయిమ్ లేదు, ఏం తినాలో ఎయిమ్ లేదు. కాబట్టి ఆయన యొక్క టైం అన్నది వేస్ట్ అయింది. ఆయన యొక్క ఎనర్జీ అన్నది కన్ఫ్యూజన్లోనే చాలా వరకు వేస్ట్ కావడం జరిగింది. So moral of the story ఏంటంటే, ఎప్పుడైతే నీకు ఎయిమ్ క్లియర్గా ఉంటుందో నీ టైం సేవ్ అవుతుంది, చాలా పనుల్ని చేయగలుగుతావు ఆ ఎయిమ్తో పాటు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఒక ఎయిమ్ పెట్టుకోవాలి. ఎయిమ్ లేకపోతే టైం మొత్తం వేస్ట్ అయిపోతుంది. సో మనకు బ్రూస్లీ చెప్తాడు, if you love your life don't waste your time అంటాడు. మీరు కనుక మీ జీవితాన్ని ప్రేమిస్తున్నట్టయితే సమయాన్ని వృధా చేయకండి అంటాడు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. మరి ఎలాంటి లక్ష్యాలను పెట్టుకోవాలి? చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవాలా? సో చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుంటే మీరు అంతకంటే చిన్నగా ఎదుగుతారు. కాబట్టి పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోవాలి. మీకు తెలుసు కదా అబ్దుల్ కలాం గారు ఏమంటారు, having a small aim is a crime and have a big dream అని అంటాడు. సో చిన్న చిన్న ఎయిమ్స్ పెట్టుకోవడం ఒక నేరం. కాబట్టి పెద్ద పెద్ద కలల్ని కనండి, పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోండి అని చెప్పేసి చెప్తాడు. కాబట్టి మీరందరూ కూడా పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోవాలి. అండ్ మనకు ఒక సినిమాలో పూరి జగన్నాథ్ డైలాగ్ కూడా ఉంటుంది. అదేంటంటే, if your target is tenth mile, aim for the eleventh mile అంటాడు. కాబట్టి సో మనం పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోవాలి, పెద్ద పెద్ద కలలు కనాలి, అప్పుడే మనం పెద్దగా ఎదిగిపోతాం. కాబట్టి పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోండి. మరి మీరు లక్ష్యం పెట్టుకున్నారు, బాగుంది, అంతవరకు బాగానే ఉంది. కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు మిమ్మల్ని? అంత పెద్ద లక్ష్యం పెట్టుకున్నావు, అది సాధ్యమవుతుందా? మేము అవన్నీ ఆల్రెడీ చేసేసి చూసినాము, మా వల్ల కాలేదు, మా వల్లే కాలేదు, నీ వల్ల అవుతుందా అని చెప్పేసి మిమ్మల్ని నీరు కార్చే ప్రయత్నం చేస్తారు. అది అసాధ్యం అని చెప్పేసి మిమ్మల్ని భయపెడతారు. కాబట్టి అలాంటి వాటిని మీరు పట్టించుకోవాలా, లేదంటే మీ శక్తిని మీరు నమ్మాలా? సరేనా? ఒక స్టోరీ చూద్దామా? అనగనగా ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఒకడికేమో ఏడేళ్ల వయస్సు, ఇంకొకడికేమో పదహైదేళ్ల వయస్సు ఉంటుంది. సో వీడు చాలా లావు ఉంటాడు, వీడు చాలా బక్కగా సన్నగా ఉంటాడు. సో సెలవు రోజు అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా అడవిలో ఆడుకోవడానికి వెళ్తారు. అలా ఆడుకుంటున్న క్రమంలో అక్కడ ఒక పాడుబడినటువంటి గిలక బావి ఉంటుంది. ఆ గిలక బావిలో వాళ్ళ అన్నయ్య పడిపోతాడు. వాడు ఒకటే అరుస్తూ ఉంటాడు, నన్ను కాపాడరా కాపాడరా తమ్ముడు అని చెప్పేసి అరుస్తూ ఉంటే ఆ చిన్నపిల్లోడికి ఏం చేయాలో అర్థం కాదు. సో వెంటనే సో అక్కడ గిలక బావిలో ఆ తాడుకున్నటువంటి బకెట్ని వాళ్ళ అన్నయ్య పట్టుకుంటాడు. పట్టుకోగానే వీడు సో లాగేసి వాళ్ళ అన్నయ్యను పైకి తీసుకొస్తాడు. సో ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాయనకు చెప్తారు. వాళ్ళ అమ్మ నాయన అస్సలు నమ్మరు, ఇంపాసిబుల్, ఒక చిన్న పిల్లోడు అంత బరువైన వ్యక్తిని పైకి లాగడం ఇంపాసిబుల్, అసాధ్యం, మా కట్టుకథలు చెప్పకరా అని చెప్పేసి వెక్కిరిస్తారు వాళ్ళు. ఆ తర్వాత ఆ పిల్లలు స్కూల్ స్కూల్లో చెప్తారు, ఎవ్వరు నమ్మరు. ఆ తర్వాత విలేజ్లో చెప్తారు, విలేజ్ పీపుల్ కూడా అది ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ అని చెప్తారు. అయితే ఆ ఊర్లో ఒక పెద్ద మనిషి ఉంటాడు, బాగా ఎడ్యుకేటెడ్ పర్సన్ అన్నమాట. ఆయన దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తే ఆయన ఈ విషయాన్ని నమ్ముతాడు. అప్పుడు ఊరు వాళ్ళందరూ, ఏంటి ఒక చిన్న పిల్లోడు, అది కూడా అంత బరువైన పిల్లవాడిని పైకి లాగడం అన్నది అసాధ్యం కదా, ఇంపాసిబుల్ కదా, మీరు ఎలా నమ్ముతున్నారు అని చెప్పేసి ఆయనతో అంటారు. అప్పుడు ఆయన ఒకటే మాట అంటాడు, సో మీలాగా అక్కడ అసాధ్యం అని చెప్పడానికి ఎవ్వరూ లేరు కాబట్టి ఆ పిల్లోడు వాళ్ళ అన్నయ్యను అంత బరువున్నా సరే పైకి లాగగలిగాడు. So moral of the story ఏంటంటే, మీ చుట్టూ ఉన్న సమాజం మీకు అసాధ్యం అసాధ్యం అసాధ్యం, ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ ఇంపాసిబుల్, మీ గోల్ని మీరు అచీవ్ చేయడం ఇంపాసిబుల్ అని చెప్తా ఉంటాయి. సో వాటన్నిటినీ మీరు వినాలా? వినకూడదు. సో చాలామంది ఏం చెప్తారంటే మనం అన్నీ చూడాలి, అన్నీ వినాలి అని చెప్పేసి చెప్తారు. నిజానికి మనం చెవులు మూసుకోవడం నేర్చుకోవాలి. ఒక చెవిటి కప్పలాగా మనం ముందుకెళ్ళాలి. అనగనగా రెండు కప్పలు ఉంటాయి. ఆ రెండు కప్పలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక లోతైన బావిలో పడిపోతాయి. పడిపోతే పైన చాలా కప్పలు చుట్టూ నిలబడి, ఇంక అయిపోయింది మీ కథ అయిపోయింది, మీరు ఇంకేం ట్రై చేయకండి, ట్రై చేసినా వేస్టే, చచ్చిపోతారు మీరు, ఇంక బ్రతికే ఛాన్స్ లేదని చెప్పేసి చెప్తూ ఉంటాయి. సో ఒక కప్ప ఇంకా డీలా పడిపోయి అందులోనే చచ్చిపోతుంది. కానీ ఇంకో కప్ప ఇలా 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 ట్రై చేసి ఆ బావి నుంచి బయటికి రావడం జరుగుతుంది. అప్పుడు ఆ పైకి వచ్చినటువంటి కప్పని ఆ కప్పలన్నీ కలిసి అడుగుతాయి, అంత లోతైన బావిలో పడి నువ్వు పైకి రావడం నీకు ఎలా సాధ్యమైంది అని చెప్పేసి అడిగితే అప్పుడు ఆ కప్ప ఇలా అంటది, మీరేం మాట్లాడుతున్నారు, నాకేం వినపడట్లేదు అని అంటది. So moral of the story ఏంటంటే, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకు అసాధ్యం అసాధ్యం అని చెప్తా ఉంటారు. అవన్నీ కూడా మీరు పట్టించుకోవద్దు. మీ గట్ ఫీలింగ్ని మీరు నమ్మాలి, చెవిటి కప్పలాగా ముందుకు వెళ్ళాలి. సో తర్వాత మీరందరూ కూడా మంచి కెరియర్ని చూస్ చేసుకోవాలి. మీ శక్తులేంటి, మీ బలాలేంటి, మీ బలహీనతలేంటి, మీ దగ్గర ఉన్నటువంటి మీకు దేవుడు ఇచ్చినటువంటి అంటే విశ్వం ఇచ్చినటువంటి వనరులు ఏంటి, వాటికి తగ్గట్టుగా మీ యొక్క కెరియర్ని మీరు చూస్ చేసుకోవాలి. అనగనగా ఒక తల్లి ఒంటె అండ్ పిల్ల ఒంటె జూలో ఉంటాయి. సో పిల్ల ఒంటె తల్లి ఒంటెని అడుగుతుంది, అమ్మా మనకు ఇంత పెద్ద మూపురం ఎందుకుందే అని అడుగుతుంది. అప్పుడు తల్లి ఒంటె అంటది, మనం ఎడారిలో ఉంటాం కదే, ఎడారిలో ఉన్నప్పుడు మనకు నీళ్ళు చాలా అరుదుగా దొరుకుతాయి. సో మనం దొరికినప్పుడే బాగా తాగేసి ఇక్కడ మూపురంలో స్టోర్ చేసుకుంటాం అని చెప్పేసి చెప్తుంది. ఆ తర్వాత ఆ పిల్ల ఒంటె ఇంకో క్వశ్చన్ అడుగుతుంది, అమ్మా అమ్మా మనకి ఇంత పెద్ద పెద్ద కనురె కనుబొమ్మలు కనురెప్పలు ఎందుకున్నాయి అని అడుగుతుంది. అప్పుడు తల్లి ఒంటె అంటది, ఎందుకంటే మనం ఎడారిలో తిరుగుతుంటాం కదా, అప్పుడప్పుడు పెద్ద పెద్ద ఇసుక తుఫాన్లు వస్తూ ఉంటాయి. సో వచ్చినప్పుడు మన కళ్ళల్లో ఆ ఇసుక పడకుండా మన కనుబొమ్మలు కనురెప్పలు మనల్ని కాపాడతాయి అని చెప్పేసి చెప్తుంది. ఆ తర్వాత పిల్ల ఒంటె ఇంకో క్వశ్చన్ అడుగుతుంది, ఏమనంటే అమ్మా అమ్మా మనకి ఇంత పెద్ద కాళ్ళు ఎందుకున్నాయి అని అడుగుతుంది. మనం ఎడారిలో ఉంటాం కదా, ఎడారిలో ఉన్నప్పుడు మన కాళ్ళు ఆ ఇసుకలో ఇరకబడినప్పుడు ఈజీగా తీసుకోవడానికి వీలుగా ఇలా మనకు పెద్ద పెద్ద కాళ్ళు ఉంటాయని చెప్పేసి చెప్తుంది. అప్పుడు పిల్ల ఒంటె అంటది, అవునా అమ్మా, మరి ఇన్ని రీసోర్సెస్ ఉన్న మనం ఎడారిలో ఉండకుండా జూలో ఎందుకు ఉన్నామమ్మా అని అంటది. So what is the moral of the story? Moral of the story ఏంటంటే, మీ బలాలకు మీ స్ట్రెంగ్స్కు తగ్గట్టుగా మీరు కనుక కెరియర్ని ఎంచుకోకపోతే మీ రీసోర్సెస్ అన్నీ వేస్ట్ అవుతాయి, మీ బలాలు అన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. కాబట్టి మీ ఇష్టం ఏంటి, మీ బలాలేంటి, వాటికి అనుగుణంగా మీరు కెరియర్ని ఎంచుకుంటే మీ కెరియర్ ఒక ఆట ఒక ఆటలాగా సాగుతుంది. సో మనం ఆటలో అలసిపోవడం అన్నదే ఉండదు కదా. మీరు చేసే పనే ఒక ఆటలాగా ఉన్నప్పుడు అందులో అలసిపోవడం అన్నదే ఉండదు, ఎంజాయ్ చేస్తూ చేస్తారు. కాబట్టి మీ కెరియర్ మీకు నచ్చింది, మీ బలాలకు తగ్గట్టుగా ఉన్నదాన్ని మాత్రమే మీరు ఎంచుకోవాలి. అలా ఎంచుకొని మీ లైఫ్లో మీరు సక్సెస్ఫుల్గా జీవించాలి.
సో ఫైనల్గా మరి మీ సక్సెస్ కేవలం మీకోసమేనా? మరి మీకు ఈ సక్సెస్ ఇచ్చింది ఎవరు నిజంగా? సమాజమే కదా, సమాజమే కదా. కాబట్టి నువ్వు తినే ప్రతి ఒక్క మెతుకు ఈ సంఘం పండించింది, గర్వించే ఈ నీ బ్రతుకు ఈ సమాజమే మలచింది. రుణం తీర్చు తరుణం వస్తే తప్పించుకుపోతున్నావా, తెప్ప తగలబెట్టేస్తావా ఏరు దాటగానే. రుణం తీర్చు తరుణం వస్తే తప్పించుకుపోతున్నావా, తెప్ప తగలబెట్టేస్తావా ఏరు దాటగానే. కాబట్టి my dear students, me success కేవలం మీకోసం ఒకటే కాదు, ఈ సమాజం కోసం కూడా. సో మనకు రెండు కళ్ళు ఉన్నాయి. ఒక కన్ను మనం చూడడానికి, రెండో కన్ను పక్కవాడికి దారి చూపించడానికి. మనకు రెండు చేతులు ఉన్నాయి. ఒక చెయ్యి మన కోసం, రెండో చెయ్యి పక్కవాడి భుజం తట్టడానికి. మనకు రెండు కాళ్ళు ఉన్నాయి. ఒక కాలు మన కోసం, ఇంకో కాలు పక్కవాడికి ఆసరాగా నిలబడడానికి. మూగ నేలకు నీరు ఇవ్వని వాగు పరుగు దేనికని, పరుల సేవకు పాటుపడని నరుడి బ్రతుకు దేనికని, జల్లుకు నిలవని ఎండకు ఆగని చిల్లుల గొడుగు దేనికని, పద పదమంటూ పదములే కాని కదలని అడుగులు దేనికని, దేనికని, దేనికని. So this is it my dear students and my dear friends, and thank you so much for watching this farewell speech.